ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం దేవీం వాచామజనయంత దేవాః తత్ర శ్రీ విజయర్భవతి ధ్రువాణే ధీమధర్మమ అనన్యా చింతయంతు దే. కేశవ నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత. ఓం భూర్భువస్సుతం హిరణ్యపూర్ణమదో పూర్ణం దదాతి ఏకదా బ్రహ్మోపహారతి ఆయుస్తదేదో భోగే బలే జగత్పూరే నాగవల్లే ధనైరితం ముక్తాజన సమాయుక్తం తాంబూలం మృదగుశ్రుతాం. శతమానం భవతి శతాయుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠ.
మీరు సదరం గుంటూరులో సదరం చూసారా? ఏం ప్రాబ్లం ఏంటి సార్? సరే సరే, నేను గుంటూరులో ఒక డాక్టర్ పంపిస్తాను, ఒకసారి వెళ్ళండి. చూసినాక నేను ఒకసారి మాట్లాడతాను.
అటు చూడండి అన్న.
అన్న అన్న ఇటు తిరగండి అన్న, ఇటు తిరగండి అన్న. నిలబడండి అన్న ఒకసారి. అన్న ఒక సెకండ్ అన్న, అందరు ఇటు చూడండి అన్న, వెనక్కి జరగాలి, వెనక్కి జరగాలి, అందరు ఇటు చూడండి. ఓకే.
కొంచెం వెనక్కి జరగండి అన్న.
ఏమ్మా మీకు ప్రభుత్వ పథకాలు వస్తున్నాయా? ఏమేమి వస్తున్నాయా? పెన్షన్ వస్తుందా? ఎంత ఇస్తున్నారు పెన్షన్? ఆరు వేలు ఇస్తున్నారు. ఆరా నాలుగు ఆరు వేలు ఇస్తున్నారు. ప్రతి నెల మీ ఇంటికి తెచ్చిస్తున్నారా?
దారా దారా ఇటు ఇటు కొంచెం వెనక్కి పోయారు అన్న.
మనవాళ్ళు ఉన్నారా? మనవాళ్ళు ఉన్నారా? పిల్లలు ఉన్నారా? తల్లికి వందనం డబ్బులు పడ్డాయా? గ్యాస్ డబ్బులు వచ్చినాయా? గ్యాస్ వచ్చినాయి. చెప్పిన ఆరులో మూడు వచ్చినాయి. చెప్పిన ఆరు స్కీముల్లో మూడు మూడు డబ్బులు పడినాయి. కింద అది కూడా వచ్చే నెలలో డబ్బులు ఇస్తారు. సరే, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా మీకేమన్నా? ఏమైనా ఉన్నాయా? బాగానే ఉందా చంద్రబాబు నాయుడు పరిపాలన? బాగానే చూసు.
తమ్ముడే, మా తమ్ముడే నా ఇంట్లో శ్రీనివాస్.
అవునా చిన్న? సరే సరే అమ్మా.
పల్లె పండుగ.
పథకా పథకాలన్నీ
నేను రామారావు టైం నుంచి నేను మారలా ఇప్పటికి.
పథకాలన్నీ వస్తున్నాయా నీకు? సరే జాగ్రత్త. డ్రింకింగ్ వాటర్ పరిస్థితి ఏంది మనలో?
సార్ ఇక్కడ ప్రాబ్లం లేదు సార్, మనకి విలేజ్ అయితే మనకి ఇబ్బంది లేదు సార్. మనకి పాలేరులో మొత్తం బోర్లు ఉన్నాయి సార్.
ప్రతి నెల మీ ఇంటికి తెచ్చిస్తున్నారు. ఇంటికి తెచ్చిస్తున్నారా ఆఫీస్కి రమ్మంటున్నారా? తెచ్చుకుంటున్నారు.
అంటే ఈ ఊర్లో ఉండదు సార్ దించినప్పుడు లేట్.
అవునా? ఏ ఊర్లో ఉంటున్నా? నెల్లూరులో ఉంటున్నావు.
కొడుకు ఉద్యోగం సార్, రైల్వేలో చేస్తాను సార్. మొన్న సార్ ఒక కంప్లైంట్ పెట్టాను సార్, ట్రాన్స్ఫారం వాళ్ళ చేలో ఉంటే పెట్టాను సార్. ఇప్పుడు తీసేయలేదు సార్, నాలుగైదు సార్లు పెట్టాను మొన్న ఆడ.
ఏడైనా కరెంట్ అతనాడు మార్చమని చెప్పారంట.
ఈ పేరు నోట్ చేసుకున్నా.
ఆ ఫోన్ నెంబర్ అది ఫోన్ మీ పేరు ఫోన్ నెంబర్.
డిటిఆర్ పొలంలో ఉందా?
మనకేదో చేస్తారనే ఉద్దేశంతో ఆపేసి.
సరే, నీ కొత్త ఇప్పిస్తారులే, రేపు కొత్తది పెట్టుకో.
అంతకుముందు గతంలో అటున్నా కానీ నిన్న మనకి అనే ఉద్దేశం.
సరే, తల్లికి వందనం, తల్లికి వందనం వచ్చినాయా? ఎంతమంది పిల్లలు?
పింఛను
ఏ క్లాస్ చదువుతున్నారు?
అబ్బాయి ఎయిత్ క్లాస్, అమ్మాయి ఫోర్త్ క్లాస్.
వాళ్ళ పిల్లల యూనిఫామ్ అదంతా బాగానే ఉన్నాయా? పాత బాగుంది, ఇప్పుడు బాగున్నాయా? యూనిఫామ్స్ బాగున్నాయా? సరే,
అంటే రెండు జతలకు ఇస్తే అది మూడు జతలకు వచ్చింది సార్.
అదే మూడు జతలు ఇచ్చారులే. షూస్ కూడా ఇచ్చారు కదా, బూట్లు అన్నీ, స్కూల్ కిట్స్ అన్నీ ఇచ్చారు కదా. పిల్లలు ఫు ఫుడ్ కూడా వెళ్ళి చూస్తున్నారా? స్కూల్లో టెస్ట్ చేస్తారా? పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి వెళ్ళారా? బాగానే ఉందా కాన్సెప్ట్? మీ పిల్లలతో బాగా ఇంటరాక్ట్ అయ్యారా? బాగానే
సార్. హై స్కూల్లో కొద్దిగా స్టడీ మీద కొంచెం చూడండి సార్.
మాట్లాడతాను. సరే, డబ్బులు బాగొట్టుకున్నాను, బాధగా ఉందా చెప్పు. ఏది నాయకుడు ఏమైనా ఆనందపడుతున్నావా లేకపోతే డబ్బులు పోతున్నాయని బాధపడుతున్నావా?
అట్లా అనుకోను సార్ నేను.
బాగానే నాయకుడు ఏమైనా ఆనందపడుతున్నావా అయితే? సరే, పెన్షన్ వస్తుందా మీకు? వస్తుందా? సరే అమ్మా, వెళ్తున్నారు ఇంకా ఊర్లో. అబ్బాయికి ఎందుకు రాలా? ఏ ఇల్లు పెట్టుకున్నారా? ఇల్లు పెట్టుకోండి, చేపిస్తారు.
సెలక్షన్ అయింది సార్, సెలక్షన్ కూడా వచ్చింది,
చేపిస్తారు. సరే అమ్మా.
భర్త చనిపోయాడు సార్, పెన్షన్
పెన్షన్ వస్తుందా? తల్లికి వందనం డబ్బులు పడినాయా? పడినాయా? సరే అమ్మా. ఏంది ఎలా ఉంది చంద్రబాబు నాయుడు పరిపాలన? బాగానే ఉందా మీకు? పూలు వద్దామా? వద్దాం. ఏంది మీ అందరు పెన్షన్లు వస్తున్నాయా? పెన్షన్లు వస్తున్నాయా? బాగా చేస్తున్నారా? సరే అమ్మా,
బాగుందా బాగాలేదంటే ఏదైనా ఉంటే అలా
పెడితే ఇస్తారమ్మా, పెడితే ఇస్తారు, ఇస్తారు, ఇస్తారమ్మా. సరే సరే పెద్దాం. ఇద్దరికి వస్తుందా ఒకరికనా? ఒకరికే ఇస్తున్నారు. పట్టుకో.
పట్టుకోమ్మా.
ఎలా ఉందమ్మా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన? బాగానే చేస్తున్నాడా? బాగానే చేస్తున్నాడా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
మాకే ఇబ్బందులు వస్తున్నాయి.
ఏం వచ్చినాయి?
మా పిల్లోడు యాభై ఏళ్ళ పిల్లోడు.
ఏమ్మా ఏంది, ఏమైనా సమస్యలు ఉన్నాయా?
నాకేం సమస్యలు ఏమైనా.
పెన్షన్ డబ్బులు వస్తున్నాయా?
వస్తున్నాయి, నెలకి నెలకి ఒకటో తారీఖు వస్తున్నాయి నాకు.
ఎంత ఎంత ఇస్తున్నారు?
నాలుగేళ్ళు ఇస్తున్నారు.
నాలుగు వేలు ఇస్తున్నారు.
నాకేం సమస్య లేవు, ఏం లేదు. సమస్యలు ఉంటే మా వాళ్ళు మా అల్లుడు మా అల్లుడు సొంతోడే కదా.
సరే సరే అమ్మా.
ఏమ్మా పిల్లలకి తల్లికి వందనం డబ్బులు పడినా పడినాయి అన్న?
పెద్ద పిల్లలు అయ్యారు.
వాళ్ళ పిల్లలకి ఏం పడలేదా?
బీటెక్ బీటెక్
చదువులు అయిపోతున్నాయి. సరే అమ్మా, సరే అమ్మా. అవన్నీ వాళ్ళు కొట్టే మనం ఇంకా. సరే అమ్మా, సరే అమ్మా. పట్టుకో పట్టుకో.
హామీ కూడా అదే ఇచ్చాను సార్.
సిమెంట్ రోడ్డు ఎందుకని పెట్టారా?
పెట్టాను సార్.
రేపిస్తాలే సిమెంట్ రోడ్డు అన్న కాలువలు వేపిస్తాంలే. ఇంకేంది బాగానే పని చేస్తున్నాడా చంద్రబాబు నాయుడు గారు? ఇంకేమన్నా చెప్పాలా నీ సైడ్ నుంచి ఆయనకి ఏమన్నా?
ఇంకేముంది నేను చెప్పేది, నాకు ఇంకేం కావాలి?
మీ మనవరాలకి మనవరాలకి డబ్బులు పడుతున్నాయా స్కూల్లో డబ్బులు?
చదివే వాళ్ళు ఎవరు లేరు.
రైతు అన్నదాత సుఖీభవ పథకం మార్చారు, రేపు వచ్చే నెల నుంచి చేస్తారమ్మా. ఎన్ని ఎకరాలు ఉంది పొలం మీకు? రెండు ఎకరాలు ఇస్తారు డబ్బులు పడతాయిలేమ్మా. బాగున్నా? రోడ్డు ఒకటే
ముఖ్యంగా మెయిన్ ప్రధాన
రోడ్లు కాలువలు. నీకు పెన్షన్ వస్తుందా? వస్తుంది.
మాకేం ఇబ్బంది ఏం లేదు.
సరే.
రోడ్డుదే సార్.
చెప్పి
అంటే ఇంకేదన్నా మీకు తెలిసిన ఏమన్నా
చెప్పినా చేస్తున్నాడు. అవతల వాళ్ళు కూడా చెప్తారా మీరు? మేము చెప్పినా చేసామని చెబుతావా? సరే అయితే లేవా? సరే, ఇద్దరికి వస్తున్నాయి. అదే సర్టిఫికేట్ తీసుకున్నావా?
ఈయన సర్టిఫికేట్ వికలాంగకి ఇచ్చింది సార్. ఇంకేమో
అంటే మామూలు పెన్షన్ వస్తుందంట, వికలాంగుల పెన్షన్ రావట్లేదంట. అది చూసాలే. మామూలు పెన్షన్
సర్టిఫికేట్ అంటే తీసుకున్నావా దీనికి? ఉంటే అప్లై చేసుకో, ఇస్తారు.
ఎట్లా?
మాధవరెడ్డి
అంటే చూడు ఒకసారి అది. ఇంత బాగానే చేస్తున్నారు. సరే అమ్మా. సమస్యలు ఉన్నాయా? ఇంత బాగానే ఉందా ప్రభుత్వ పరిపాలన అంతా? సరే అమ్మా.
దేవుడు ఎందుకంటే
Okay okay. రూపాయి బండిగా వస్తాయిలేమ్మా, రెండు మూడు నెలల్లో చేస్తారు, అవి అవి ఇచ్చేస్తారు. ఇంకేమైనా ఉన్నాయా పెన్షన్లు అవి వస్తున్నాయన్నా?
మొన్న మీకు
చిన్నపిల్లలకి డబ్బులు పడినాయా? అబ్బాయి ఎందుకు బల్లా?
ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ అయిపోయింది సార్.
ఓకే, ఇంటర్మీడియట్ అయిపోయిందా?
టెన్త్ అయిపోయింది సార్, ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యారు.
ఇంటర్మీడియట్ కూడా అయిపోయింది సార్. బీటెక్ బీటెక్ జాయిన్ అయ్యాను.
బీఎడ్కి ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తారులేమ్మా. వేలు ఇస్తున్నారా?
krishna ఒకసారి ఇటు చూడు,
పట్టుకో.
పెద్ద ఇటు చూడు. అందరూ ఇటు చూడండి అమ్మా.
చాలా పెద్ద. ఏందమ్మా ఏమైనా సమస్యలు ఉన్నాయా అన్నా? ఇంత బాగానే ఉందా? సరే అమ్మా, సరే అమ్మా,
ముందుకు రా krishna.
సరే. హలో, ఇంట్లో ఒక్కదానివే ఉంటావా? కోడలు ఉంది. అవునా? బాగానే చేస్తున్నాడా చంద్రబాబు నాయుడు గారు? చంద్రబాబు నాయుడు గారు బాగానే పని చేస్తున్నారా? బాగా చేస్తున్నాడా? లేరా?
ప్రజల పక్షము నిత్యము నిలిచే ప్రజానాయకుడివే, కష్టమన్నోళ్ళ నాదుకున్న నేస్తం నీవన్నా. ప్రజల పక్షము నిత్యం నిలిచే ప్రజానాయకుడివే,
కూర్చోమని కూర్చోమని కూర్చో కూర్చో.
అలాగే నుంచోనుండా.
అవునా? ఆరోగ్యం బాగుందా? పట్టుకో. పెన్షన్ అది వస్తుందా? పెన్షన్ ఇస్తున్నారా? పెన్షన్ పెన్షన్ ఇస్తున్నారా?
ఇస్తుండారు ఇస్తుండారు, మాకు అన్నీ ఇస్తుండారు.
ఇస్తున్నారు అన్నీ.
మూ మూడు వస్తాయి సార్. మూడు వాళ్ళ మనవరాలు కూడా చనిపోతే మూడు పింఛన్లు వస్తాయి సార్.
భర్త చనిపోయి.
అవునా? సరే.
ఒరే తీసుకున్నారా? అవి తీసుకున్నారా? ఏం ఇబ్బంది లేదులే. నేను
ఏమ్మా ఏమన్నా సమస్యలు ఉన్నాయా ఏమన్నా?
అమ్మా నీకేమైనా సమస్యలు ఉంటే చెప్పు. ఇట్రా, ఇటు నిలబడు.
ఏమన్నా పిల్లలకి డబ్బులు పడినాయమ్మా మన వాళ్ళకి కానీ చిన్నపిల్లలకి?
అయ్యా అంటే ఒక కూతురు హైదరాబాద్లో ఉంటారు,
హైదరాబాద్లో ఉంటారా? హైదరాబాద్లో ఉంటారు,
ఆడే మనం.
ఆడ ఉంటారు. సరే అమ్మా.